మాకు 10 రోజుల వేటలో అయితే చాలా పెద్ద చేపలు అయితే పడ్డాయినా. చూసారు కదా, కొమ్ముకోణం చేపలు, అలాగే ఎల్లో ఫిన్ టూనా చేపలు అయితే పడ్డాయినా. చూడండి, మేము అయితే నైట్ అయితే తోడేసామన్నా, మళ్ళీ మార్నింగ్ అయితే తోడనేది పైకి అయితే లాగుతున్నాం. చూసారు కదా, మాకు అది ఈ చేప అయితే నైటే పడిపోయినట్టుగా ఉంది, చనిపోయి అయితే వస్తుందన్న. చూడండి ఎలాగైతే లాగుతున్నారు మా వాళ్ళు అయితే. చూసారు కదన్నా, చాలా అంటే చాలా పెద్ద చేప అన్న ఇదైతే. చాలా డేంజర్ అయిన ఫిష్ కూడా అనుకోవచ్చు అన్న, అదే కొమ్ముకోణం చేప అన్న. చూడండి, మ్యాక్సిమం అయితే మాకైతే నైట్ అయితే పడిపోయింది. మేము అయితే పడుకోలేసి అయితే తోడైతే లేపుతున్నాం అన్న. చూసారు కదా, చనిపోయి రావడం వల్ల అయితే బాబు బోట్లోకి అయితే చాలా ఈజీగా అయితే లాక్కున్నాం అన్న. ఇదే చేపను బతుకున్నప్పుడు చంపడం అంటే చాలా కష్టం అన్న. కొద్దిగా చనిపోయి రావడంతో కొద్దిగా ఈజీగా అయితే లాక్కున్నాం బోట్లోకి అయితే. చూసారు కదా ఎంత నీట్గా అయితే ఉందో. అలాగే బయటకు వచ్చినప్పుడు ఈ చేప ఎన్ని కేజీలు వచ్చిందో అయితే చూపిస్తాను చూడండి అన్న. ఇప్పుడు అయితే బోట్లోంచి తీసి అయితే కాటాకి అయితే పట్టుకెళ్తున్నాం అన్న. అలాగే మాకు పెద్ద పెద్ద కొమ్ముకోణం చేపలు అయితే పడ్డాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ చేప అయితే కరెక్ట్గా 150 కేజీలు అయితే వచ్చిందన్న. చూసారు కదా మా వాళ్ళు అయితే ఎలాగైతే లాగుతున్నారు బయటికి. అలాగే మాకు ట్యూనా ఫిష్లు కూడా పడ్డాయి అన్న చాలా ఎక్కువగా. చూడండి ఎంత కష్టపడి లాగేస్తున్నావో. మన కష్టానికి అయితే ఒక లైక్ అయితే కొట్టండి అన్న. సరే మరి ఉంటా, నెక్స్ట్ వీడియోకి వెళ్తాను. బాయ్ అన్న.